జయభారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గొప్ప విజయాన్ని సాధించి ఎన్డీఏ కూటమి గొప్ప ఆనంద, ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో మనం వైసీపీ కార్యకర్తలు చేసేటువంటి వాళ్ళ రెచ్చగొట్టే విధానానికి ఎన్డీఏ కూటమి ఉన్నట్లు కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళ యొక్క వాళ్ళలో చిక్కుకోవద్దు దయచేసి. ఎందుచేతంటే వాళ్ళు ఏదో రకంగా ఒక వాళ్ళకి విధ్వంసం చేయటం, వాళ్ళకి విధ్వంసం చేయటమే వాళ్ళ లక్ష్యం, వాళ్ళకున్న నైజం కూడా. అంతేకాని విధ్వంసాలకి ఇక్కడ మనం పోవద్దు. ఇక్కడ మనం చేయవలసినటువంటి కార్యక్రమం ఏమిటి అనే దాని గురించి మనం కొన్ని ముచ్చటించుకుందాం. ఏమిటయ్యా అంటే, ఎవరైతే వైసీపీ ప్రభుత్వంతో అంటకాగినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మామూలుగా తనతోటి అంటకాగినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ అవినీతుల్లో భాగస్వాములైనటువంటి అందరినీ కూడా ఈ రోజుని అందరినీ కూడా మనం చేయవలసినటువంటి పని ఏమిటంటే, ఈనాడు ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని మనం ఒత్తిడి తీసుకురావాలి. ఏ రకమైన ఒత్తిడి తీసుకురావాలి అంటే, వీళ్ళు ఏదైతే దోపిడీలు చేశారో ఈ దోపిడీలు అన్నిటిని కూడా తిరిగి రికవర్ చేసుకోవాలి. వీళ్ళ మీద విచారణ చేసి రికవర్ చేసుకోవాలి. వాళ్ళకి కనీసం చిల్లిగవ్వ కూడా లేకుండా కట్టు బట్టలతోటి వాళ్ళ రోడ్డు మీదకి విడిచేటువంటి పరిస్థితికి ప్రభుత్వాలు యాక్షన్ ఇప్పుడు ఏర్పడబోయే ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. అందుకు ఈ ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలి. ఖచ్చితంగా ఇందులో తొంభై తొమ్మిది మంది జైలుకి వెళ్ళవలసిన అవసరం ఉంది. తొంభై తొమ్మిది మంది ఆఫీసర్లు జైలుకి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. అదే రకంగా పెద్ద తిరుపతిలో వీళ్ళు చేసినటువంటి దోపిడీ, పెద్ద తిరుపతిలో చేసినటువంటి విధ్వంసము, పెద్ద పెద్ద తిరుపతిలో ఎవరినైతే ఇతర మతస్థులు తీసుకొచ్చి వ్యాపారాలు చేయించారో వాళ్ళని, అకపోతే అక్కడ ఉన్నటువంటి పెద్ద తిరుపతిలో ఉన్నటువంటి పూజారులు వగేరా ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డికి అంటకాగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి ఆ రెడ్డి ధర్మారెడ్డి ఎవడో ఉన్నాడు వాడికి అంటకాగినటువంటి వాళ్ళు ఎవరున్నారో వీళ్ళందరినీ కూడా అసలు వెంకన్న బాబు సొమ్ము ఏ రకంగా వీళ్ళు కాజేశారో వీళ్ళందరినీ కూడా కవిసీకరించుకుని చెత్త చెత్త కింద కొట్టించి అక్కడ జైల్లో పెట్టి వాళ్ళ నుంచి రాబట్టి వాళ్ళ ఆస్తులు అంతస్తులు మొత్తం అన్నీ కూడా వాళ్ళ బినామీలు ఉంటాయి. ఈ బినామీలు అన్నిటిని కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వాధీనం చేసుకుని వాళ్ళ కట్టుబట్టలతో రోడ్డుకి ఏడ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా అధికారులు విద్యా వ్యవస్థలో చూసినట్లయితే ఆడు ఎవడో వెంకట్రామరెడ్డి అని ఒకడు ఉండేవాడు, వాడొకడు, ఇలాంటి అనేక రకాలైనటువంటి అందరూ ఉన్నారు. అంత కాబట్టి అదే కాకుండా యూనివర్సిటీల్ని వీళ్ళ యొక్క పార్టీ కార్యాలయాల్లో కార్యాలయాల్లో వాడుకున్నారు. వాళ్ళలో వీళ్ళకి సంబంధించినటువంటి పోరంబోకుల్ని అక్కడ మామూలుగా ఆ యొక్క యూనివర్సిటీలకి అది కులపతులుగా వేయటం జరిగింది. వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవాలి, వాళ్ళని గుడ్లిప్పేసి రోడ్డు మీద గెంటేయవలసినటువంటి అవసరం ఉంది. ఇలాంటివి చేయటానికి చట్టాలని ఉపయోగించుకోవాలి, కోర్టులను ఉపయోగించుకోవాలి, న్యాయస్థానాలను ఉపయోగించుకుని ఇవన్నీ కూడా చేసి వీళ్ళందరి దగ్గర కూడా ప్రజల ఆస్తులు దోచుకున్న ప్రతి ఒక్కడు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి అందరూ కూడా అవినీతిలో కూరుకుపోయారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. అంత కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆ రకంగా మనం ఖచ్చితంగా వీళ్ళకు ఉరితాడు వేయవలసినటువంటి అవసరం ఉంది అంతే. అంతేగాని ఇళ్ళ మీదకి మీరు వెళ్ళి దాడులు చేయటం వాళ్ళు రెచ్చగొట్టారని వెళ్ళటం అనేది ఇలాంటిదంతా కూడా వ్యవస్థ తప్పుదారి పట్టించడానికి, వాళ్ళు విషయాన్ని తప్పు వాళ్ళ యొక్క చేసినటువంటి దోపిడీలు కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు అనేక రకాల కార్యక్రమాలు, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు. అందుకబట్టి అటువంటి కార్యక్రమాలకు ఎవరు కూడా రెచ్చిపోవద్దు, ఎవరు కూడా అలాంటి దాడులు చేయవద్దు. న్యాయపరంగా ఈ ఐదు సంవత్సరాల్లోని ఈ యొక్క నూట యాభై ఒక్క మంది ఇరవై మూడు మంది ఎంపీలు వీళ్ళందరిలోని కనీసం ఎవరు మంచోడు ఉంటాడని నేను అనుకోవట్లేదు. ఏమన్నా ఒక ఉంటే ఓ పది మంది ఐదు మంది ఉంటూ ఉండొచ్చేమో కానీ మిగతా వాళ్ళందరూ జైలుకి వెళ్ళవలసిందే. ఇకపోతే అధికారులు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఐజీలు, డిఎస్పీలు, ఎస్పీలు వీళ్ళందరినీ కూడా బొక్కలోకి వెళ్తారు. అందరూ డౌట్, వీళ్ళందరినీ బొక్కలో వేయవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా వీళ్ళందరినీ ఎవరైతే సిఎస్ జోహార్ రెడ్డి ఎవరైతే ఉన్న సిఎస్ జోహార్ రెడ్డి అనే ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి దుర్మార్గాలు, ఆయన చేసినటువంటి ఆయనకి చాలా బినామీలు కూడా ఉన్నాయి. ఆయన ఈ రాష్ట్రంలో చాలా సంపదను దోచేసుకున్నాడు అనేది చాలా ఉంది. ఆ బినామీలు బోల్డు ఉన్నారు. అతని మీద పూర్తి ఎంక్వైరీ చేసి అతని ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవాలి. వీళ్ళు విదేశాలు పారిపోతున్నారు, విదేశాలు పారిపోతే పారిపోనివ్వకూడదు, వీళ్ళు విదేశాలు పారిపోతే వదిలేయకూడదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆస్తులతో సహా యావత్తు సంపదని తిరిగి రాష్ట్ర యొక్క ప్రజల సంపద కాబట్టి దీనికి రికవరీ చేయించి ఈ రాష్ట్రం అప్పులు తీర్చవలసినటువంటి బాధ్యత ఇప్పుడు ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికి ఉంది అని చెప్పి నేను ఒక వాటర్గా మిమ్మల్ని మీకు సూచన చేస్తూ ఉన్నాను. ప్రజలందరూ ఈ రకమైన సూచనలు చేయండి అని చెప్పేసి నేను కోరుతూ, మరి ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయమని చెప్పేసి మీకు ఉన్నటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో నాకు పంపించండి అని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.